నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు anantha sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, ప్రెసెంట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిలోని చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. సో ఈ రోజు వాళ్ళ డౌట్స్ ని నా డౌట్స్ గా మీ ముందుకు తీసుకొచ్చి క్వశ్చన్స్ గా మార్చేసా. సో ఇప్పుడు మనం వాటి గురించి డిస్కస్ చేసేద్దాం. దాంట్లో ఫస్ట్ది, ఉగాది రోజు మనకి పంచాంగం చెప్పి ఇయర్ మొత్తం ఎలా ఉండబోతుంది, రాజకీయ నాయకులకు కావచ్చు, రైతులకి కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఈవెన్ ప్రతి ఒక్కరికి మనిషి మనిషికి ఇలా ఉండబోతుంది అని అనేసి మనకి చెప్పేస్తారు. అయితే కొంతమందిలో ఉన్న పాయింట్ ఆఫ్ డౌట్ ఏంటంటే, పంచాంగంలో ఇయర్ మొత్తానికి కలిపి ఒకటే దగ్గర ఉంటుంది కదా, మరి మళ్ళీ రాసుల వారీగా విభజించి ప్రతి నెల, కొంతమంది ప్రతి నెల సెప్టెంబర్లో ఈ రాశి వారికి ఇలా ఉండబోతుంది, లేకుంటే జనవరిలో ఎలా ఉండబోతుంది, ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే మరీ దారుణంగా 15 రోజులకు ఒకసారి పంచాంగం చెప్పడం రాశి ఫలాలు, లేకుంటే వారం రోజులకు ఒకసారి రాశి ఫలాలు చెప్పడం, డైలీ పంచాంగం, ఇన్ని రకాలుగా చూడడానికి ఆ పంచాంగంలో ఎక్కడి నుంచి ఉందండి? నిజంగా ఇదంతా వాస్తవమేనా ఇలా విభజించి చెప్పడానికి?
అమ్మా, నువ్వు అడిగింది ఎలా ఉందంటే 100% సూపర్ క్వశ్చన్ వేసావు.
ఉమ్, ఉమ్,
ఈ సూపర్ క్వశ్చన్ ఎలా అంటే దినఫలాలు గొప్ప కాదు, వార వార ఫలాల్లో రాసులే మారిపోవు.
ఉమ్, ఉమ్,
నెల మాస ఫలితాలు అంటాడు.
ఉమ్,
సంవత్సరం అన్నది పంచాంగం వచ్చినప్పుడు సంవత్సరం పంచాంగం చెప్పిందే కరెక్ట్, కానీ ప్రతి నెల వీళ్ళ జాతకాలు మారిపోవు.
ఉమ్.
ఈ సంవత్సరం ఉగాది టు ఉగాది పంచాంగం ఎందుకు ఈ పండితులంతా క్షుణ్ణంగా 6 నెలల ముందు నుంచి పంచాంగకర్తలంతా పంచాంగాలు సృష్టించి రాత్రింపగళ్ళు నిద్ర మానేసి పంచాంగాలు రాసి ఆ ఉగాది నాడే ఎందుకు చెప్పాలి?
మారవంటారు. ఉమ్,
ఏ ప్రతి నెల పంచాంగ గ్రంథకర్తే వచ్చి చెప్పొచ్చు కదా.
ఉహు.
ఏనాడైనా వచ్చాడా పంచాంగ గ్రంథకర్త?
చెప్పరు.
ఆ రోజే వస్తాడు ఆయన.
ఉమ్,
ఎందుకని సంవత్సర ఫలం అన్నాడు కానీ మాస ఫలితం అని చెప్పలేదే ఆయన.
లేదు.
అలాంటప్పుడు ఈ ప్రజల మాయలో పడి వీళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే, ఏమండి ఈ నెల మాకు ఎలా ఉంటుంది, మేము ఎలా ఉంటాం అని వీళ్ళు తప్పుడు ప్రశ్న.
ఆ,
వాళ్ళు ఈ అలసు తీసుకుని వాళ్ళు సొమ్ము చేసుకోవడం వాళ్ళ పని.
ఉమ్, ఉమ్,
అర్థమైందమ్మా? వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు ఎవరిని బట్టి? వీళ్ళ వీక్నెస్ బట్టి. ప్రతి నెల జాతకం ఎందుకు మారిపోతుందమ్మా? నాకు తెలియకూడదా?
ఉమ్,
మారుతుంది. ఎక్కడ నీకు ఈ దశ వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం పొడికి నీకు శని మహాదశ, అష్టమ శని నడుస్తుంది రెండు రాసులకి, ఎవరెవరికి?
ఉమ్.
సింహరాశికి ధనుసు రాశికి అష్టమ శని నడుస్తుంది.
అవును.
మొన్నే స్టార్ట్ అయింది పోయిన మార్చిలో.
ఉమ్.
నీ వీళ్ళకి ఎలా బాగుంటుంది? వాళ్ళు ఏం చెప్పారు?
బాగోదు కదా. ఉమ్,
2.5 సంవత్సరాల శనికి మీరు శనేశ్వర అభిషేకాలు చేయండి, శని దేవాలయాలకు వెళ్ళండి, హనుమంతుని బాగా కొలవండి, వెంకటేశ్వర స్వామిని బాగా ఆరాధించండి, మీకు కొంచెం కలిసి వస్తుంది అన్నాడు. కానీ ఇంక ఈ 2.5 సంవత్సరాలలో ఎక్కడ బాగుంటుంది? ఆ రెండు అష్టమ శనిలో నీకు గురు మహాదశ, బుధ మహాదశ, శుక్ర మహాదశ నడుస్తున్నట్టు ఆఫ్ ఆఫ్ ఫలితాలు ఇస్తాయి.
ఉమ్, ఉమ్,
అలా చెప్పాలి. కానీ ఈ దశ బాగోని వాళ్ళందరికీ ప్రతి నెల జాతకం మారిపోతుంది అంటారే. రోజు దినఫలాలు వస్తున్నారు, ఏమిటి దినఫలాలు ఎలా బాగుంటుందమ్మా? నేనే ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా సరదాగా వింటూ ఉంటా దినఫలాలు.
ఉమ్.
ఎంత ఏనాడో నాకు జరగలేదు. ఈ వేళ
మళ్ళీ దానికి గురువు గారు ఈ రోజు మీనరాశి వారు ఎల్లో వేసుకొని బయటకు వెళ్ళండి, మీకు పసుపు రంగు చాలా మంచిగా పనికొస్తుంది. ధనుసు రాశి వారు గ్రీన్ కలర్ నే వేసుకోండి, మీకు ఇది బాగా పనికొస్తుంది. కచ్చీప్ లో ఒక ఎర్ర రంగు రాయిని పెట్టుకోండి, లేకపోతే వెళ్ళేటప్పుడు ఆ రంగు పూలను మీ జోబులో పెట్టుకోండి. ఇదంతా నిజంగా వాస్తవమేనా అండి?
అమ్మా మీకు ఇవన్నీ మనుషులు మూఢనమ్మకాలను బట్టి వాళ్ళు క్యాచ్ చేసుకోవడం, ఇది అబద్ధం, ఇది నిజం కాదు, తెలిసిందా?
ఉమ్, ఉమ్,
ఈ కలర్ కర్చీఫ్ పెట్టుకోండి ఈవేళ మగవాళ్ళు, ఆడవాళ్ళు ఈ కలర్ డ్రెస్ వేసుకు వెళ్ళమ్మా ఇవన్నీ.
ఉమ్,
అలా వెళ్ళిన వాళ్ళంతా ఆఖరికి నిజంగా మెరిట్ వచ్చే వాళ్ళు కూడా మెరిట్ రాని వాళ్ళు ఇంతమందిని చూశాను నేను, ఇంతమందిని అలా నిజంగా నమ్మి వెళ్ళిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు ఆ కలర్ వేసుకు వెళ్ళమ్మా, ఆడవాళ్ళు ఈ కలర్ వేసుకుని వెళ్ళండి వేళ మీకు ఇంకేం లేదు, వెళ్ళకుండానే మీకు బల్ల గుద్దినట్టు మీ చేతిలో వాళ్ళ పత్రాలు పెట్టేస్తారు, అపాయింట్మెంట్ ఆర్డర్ చేయండి. అసలు ఇంటర్వ్యూలో పాస్ అవుతాయి కదా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు.
ఉమ్. నిజమే కదా మరి.
మళ్ళా అలా ఎన్ని వేల మంది సెలెక్ట్ అయ్యారు మీరు దినఫలాల్లో చెప్పిన దాన్ని.
ఉమ్, అవును.
ఇంకా వార ఫలాలకు వస్తారు, ప్రతి సండే టు సండే వార ఫలాలు తీస్తారు. ఎన్ని లక్షల మందిని మీరు బాగు చేయగలిగారు? అది తప్పమ్మా. అక్కడ దశలు బట్టి చెప్పమంట.
ఉమ్,
ఎవరికైనా దశ ఏ 12 27 నక్షత్రాల వాళ్ళకి 12 రాసుల్లో 27 నక్షత్రాల వాళ్ళు జాతకులు సగం మందే ఉంటారు. పుట్టుకలోంచి అదృష్టవంతులు కొంతమందికే పుడుతుంది. ఎలాగా ఆ లగ్నం టైంలో, ఆ పుట్టిన టైంలో పుట్టినవాడు కొంతమంది పుట్టుకలోంచి అదృష్టవంతులు, కొంతమంది నడమంతరపు సిరి అని వస్తుంది. మధ్య తర అంటే 40-30 ఏజ్ దాకా కష్టాలు, అతి కష్టాలు పడిపోతారు. సడన్ వాళ్ళకి అమ్మవారు అదృష్టాన్ని ఇస్తుంది, దాన్నే నడమంతరపు సిరి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడే గజకేసర యోగం అంటాం. గజకేసర యోగం అనేది నడి వయసులో పడుతుంది, ఆడైనా మొగైనా సరే స్టార్టింగ్ లోంచి రాదు. ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు for example, hero megastar Chiranjeevi, ఆయనకి 40 ఏళ్ళ దాకా ఏం లేదు.
um.
46 నుంచి గజకేసర యోగం పట్టింది, దుమ్ము దిలిపేశాడు ఈవేళ దాకా.
అవును.
అలాగే ఏ వ్యక్తికైనా గజకేసర యోగం జాతకంలో ఫస్టే ఉంటుంది, కానీ వెంటనే యోగించదు అది.
ఉమ్. టైం పడుతుంది.
ఇంత అని ఏజ్ వచ్చేదాకా ఆపుతుందామా, అప్పటిదాకా వీళ్ళు అటు ఇటు అటు ఇటు పల్టీలు కొడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు. ఇంకా 40 క్రాస్ అవుతుంది గజకేసరి యోగం వాళ్ళు రాజభోగాలు అనిపిస్తారు. అసలు అప్పటిదాకా నీ దగ్గర నిజంగా 1000 రూపాయలు జేబులో ఉంటుంది. ఆటోమేటిక్గా 1 మంత్ అది ఆ గజకేసరి యోగం స్టార్ట్ అయిన ఏజ్ 40 ఏజ్ ఎలా వచ్చి పడుతుందో పాప ఈ దరిద్రాలన్నీ పోయి ఒక్కసారిగా పాకలో ఉన్నవాడు మిద్దులో పెడతాడు.
<laughs> ఆ,
నిజంగా శాస్త్రం జరిగిందే నేను చూసా కళ్ళతో.
ఉమ్,
వాడు పైకి కడతాడు అన్ఎక్స్పెక్టెడ్గా. ఆ అమ్మవారు ఏ రకంగా వాడు తలుపు తట్టి వాడు సహాయం చేస్తుందో నేను చెప్పలేదు.
ఉమ్,
అంతేగాని వచ్చేసి మీద పడిపోవడం, వీళ్ళు ఎవరో స్త్రీ చేయట్టు రాకపోతుంటా వీళ్ళేమో ఆ అమ్మాయిని నమ్ముకుంటారా, ఆ అమ్మాయి వీళ్ళకి లక్షలు పెట్టుబడి పెట్టేసి వాడిని అక్కడ కూర్చోబెడుతుంది.
ఉమ్.
ఏమిటా చెప్పడాలు, ఎంత అసభ్యకరంగా ఉంటాయి అలాంటివి. అది పద్ధతేనా?
కాదు.
వినండి, కావాలంటే నేను చూపిస్తా వాళ్ళు చెప్పేవన్నీ యూట్యూబ్లో.
సింహరాశిట, నేను నా సింహరాశి గురించే చెప్తున్నాను. సింహరాశి నువ్వు అమ్మాయి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చా అర్ధరాత్రి తలుపు కొట్టి ఫోన్ చేస్తుంటా, ఏమిటది?
<laughs> మరి మీకు వచ్చిందా గురువు గారు ఫోన్ ఎప్పుడైనా?
నేను చెప్తున్నా రీసెంట్గా వచ్చిన కాల్ నేను సరదాగా నాది నేనే చూసుకున్నా.
<laughs>
ఒకళ్ళది ఈ నందిపట్ల వాళ్ళు వీళ్ళు గొప్పలు చెప్తారు.
అవును.
ఒక్క రాశి ఫలం జరిగితే ఒకటి ఎవరికైనా నేను ఛాలెంజ్ చేస్తా. ఏటట ఒక మిడ్ నైట్ 12 దాటేసరి సోమవారాలకి నిద్ర ఉండకుండా ఒక ఆవిడ ఫోన్ చేస్తుంది. తెల్లారాసి మీ ఒళ్ళు వాడిపోతుంది, ఇంకా కట్టలు ఇచ్చి మీ చుట్టూరా తిరుగుతుంది. ఏటి తిరిగేది?
<laughs>
పోలీసులు వచ్చి చుట్టూరా తిరుగుతారు వాళ్ళు కూడా, అది తెలియక.
అవును.
అలాంటి మాటలు తప్పు, అలా మభ్య పెట్టకండి. జ్యోతిషులుగా చెప్తున్నారు సవాల్ చేసి, అలాంటి మాటలు మభ్యపెట్టి జనాన్ని మభ్యపెట్టి భయపెట్టకండి.
కానీ గురువు గారు ప్రజలు కూడా అంటే ఇప్పుడు చూసే వాళ్ళు కూడా ఇవే చూస్తున్నారు, వీటినే నమ్ముతున్నారు తప్పితే వాస్తవం చెప్పేదాన్ని యాక్సెప్ట్ చేయరు కదా.
ఈ గుడ్డి నమ్మకాలు. లేదమ్మా, ఈ వేళ దాకా నేను చేసిన ప్రోగ్రామ్ ఇంచుమించుగా 2 ఏళ్ళ నుంచి చేస్తున్నా. నా చూసిన ప్రోగ్రామ్కేమో అంత పబ్లిసిటీ రావట్లేదు. అనవసరమైన ప్రోగ్రామ్ చేసిన వాళ్ళందరూ పబ్లిసిటీ వెళ్ళిపోవడం, సన్మానాలు సత్కారాలు పాల బిందులతో నీళ్లు పోసేయడం, కాళ్ళు కడిగేయడం, కాళ్ళపై పడిపోవడం.
<chuckles>
ఇప్పటికి నాకు ఒకళ్ళు అయ్యా మీరు బాగా చేశారు, మీ ఛానల్ చూస్తే బాగుందన్నారు కానీ నన్ను అందరూ ఎక్కనండి. ఎందుకని నేను ముక్కు సూటిగా పోతాను, ఉన్నాను అన్నట్టు ఛాలెంజ్ చేసి చెప్తా.
గురువుగారు ఇప్పుడు ఇంకో డౌట్ అండి. ఇప్పుడు హస్త జ్యోతిష్యం అంటారు, ముఖ చిత్ర జ్యోతిష్యం అంటారు, పంచాంగం అంటారు, చెప్పుకుంటూ పోతే చాలా రకాల జ్యోతిష్యాలు ఉన్నాయి. కానీ వీటన్నిటిలో వన్ ఆఫ్ the best జ్యోతిష్యం ఇది, మనం దీన్ని నమ్మచ్చు అని చెప్పడానికి ఏదీ లేదు మన దగ్గర. కొంతమంది న్యూమరాలజీ అంటారు. న్యూమరాలజీ ప్రకారం నువ్వు ఈ డేట్ లో పుట్టావంటే నీకు మంచి శుభకార్యం జరుగుతుంది, నీ ఫోన్ నెంబర్ లో ఈ నెంబరే ఉండాలి, 7 అనే నెంబర్ నువ్వు అవాయిడ్ చేయాలి, లేకుంటే హస్త జ్యోతిష్యం చూసి ఇక్కడ నీకు ఈ శంఖాలు ఉన్నాయి, ఈ చక్రాలు ఉన్నాయి, ఈ ఇంటూలు ఉన్నాయి, ఇవన్నీ వింటుంటే చూసే వాళ్ళకు కూడా ఎలాంటి డౌట్స్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఎవరో దాకా అనవసరం, నాకు కొంతమంది న్యూమరాలజీ చెప్పి ఇలా ఉంది అంటారు, లేకుంటే అలా ఉంది అంటారు. దేన్ని నమ్మాలి, ఏది పర్ఫెక్ట్ జ్యోతిష్యం అని నేను క్లారిటీతో ముందుకు వెళ్ళాలి?
అమ్మా నువ్వు అడిగింది ఏంటంటే జ్యోతిష్ విషయాల్లో రకరకాలుగా జ్యోతిష్యాలు ఉన్నాయి. నాడి గ్రంథం కరెక్ట్, నాడి గ్రంథం 100% ఛాలెంజ్.
అవును, నాడి గ్రంథం అంటే ఇప్పుడు చేతిని చూసుకున్నా.
అది కాదు నాడి గ్రంథం అంటే నువ్వు కూర్చుంటే నీ పేరు అడగగానే అక్కడ వచ్చేస్తుంది మొత్తం తాళపత్ర గ్రంథం.
ఓకే.
ఎక్కడది? కేరళ ప్రసిద్ధి. కేరళ అండ్ కేరళ ఇంకా నాడి గ్రంథ జ్యోతిష్యం చూడాలంటేనే వైదీశ్వరన్ కోవిల్ టాప్. దీనికి తమిళనాడు ఎండింగ్లో ఒక రాత్రి 9 గంటలకు ఎప్పుడో ట్రైన్ ఉంటుంది వైదీశ్వరన్ కోవిల్, డైరెక్ట్ వైదీశ్వరన్ కోవిల్ తిరిగితే అక్కడ ప్రతి అరుగు మీద వీళ్ళే. కానీ అది 100% కరెక్ట్. నువ్వేం చెప్పక్కర్లేదు, నీకేం తెలియదు, నీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, ఏం లేదు. నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చుంటే నీ భవిష్యత్తు, నీకు ఎంతమంది అన్నదమ్ములు, మీకు ఎంతమంది అక్క చెల్లెళ్ళు, నువ్వు ఎలా ఉంటావు, మీ నాన్న తాలూకు బంధువులు ఎంతమంది, అమ్మ తాలూకు మొత్తం సినిమా చూపించినట్టు చూపిస్తారు. ఇది మటుకు ఛాలెంజ్ చేసి చెప్తా.
అయితే అది నమ్మడం అనేది మంచిదంట.
అది నాడి గ్రంథం ఉంటుంది దాన్ని, అంటే తాళపత్రాలు తీసి చెప్తారు.
ఓకే.
అది క్యాసెట్ కూడా చేసిస్తారు. అలా జరిగిన నా దగ్గరకు వచ్చాయి, ఆ క్యాసెట్లు ఇచ్చి నా దగ్గరకు వచ్చారు. అది నాకెందుకు వినిపించారంటే వాళ్ళు, మీరు చెప్పింది తాళపత్ర గ్రంథం చెప్పింది మీ భార్య భర్తలు ఒక్కళ్ళే దొరికారండి, ఇలా చెప్పిన వాళ్ళు ఎవరి దగ్గర రిప్లై రాలేదు అని నిరూపించారు, మాకు చూపించారు.
ఉమ్,
మేము ఇద్దరం చెప్పింది కరెక్ట్ జరిగిందా లేదా అని మమ్మల్ని టెస్ట్ చేయడానికి సరదాగా మా వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళు ఆల్రెడీ అన్నీ అయిపోయాక క్యాసెట్ వినిపించారు.
ఉమ్, ఓకే.
వినిపిస్తే 100% దింపేశారండి. తాళపత్ర గ్రంథాన్ని మీరే డామినేట్ చేశారు, అది 100% కరెక్ట్.
ఉమ్,
ఇకపోతే డేట్ ఆఫ్ బర్త్ నీకు తెలియదు. పూర్వం పెద్దలు పెట్టిన పేరే, పెళ్ళిళ్ళల్లో మధ్యలో మార్చినవి, తర్వాత స్కూల్లో మార్చింది కాదు. నామకరణం బారసాల నాడు నామకరణం చేస్తారు, ఆ పేరు నామకరణం వల్ల దాని వల్ల కూడా జాతకాలు వస్తాయి. అమ్మా నీది రాసి వస్తోంది నామకరణం వల్ల నీకు ఇలా ఇలా ఉంటుంది. ఇంకా థర్డ్ పర్సన్ హస్త సాముద్రికం టాప్, అది కూడా దమ్ముండి తెలివితేటలతో చెప్పినవాడు.
ఉమ్,
ఏదో మభ్యపెట్టి నిన్నేదో అయస్కాంతాల్లో ముంచే చెప్పడం కాదు, ఉన్నది ఉన్నట్టు జరిగేది హస్త సాముద్రికం ఛాలెంజ్ అది.
ఉమ్, ఉహుం,
నా చిన్నప్పటి నుంచి నేను కూడా ఎన్నో చూశాను, నాకు జరిగే అనుభవాలు పడ్డాను కూడా.
ఉమ్, ఉమ్,
నీకు నిదర్శనం ఒకటే అమ్మా, నా సొంత విషయంలో. నాకు సరిగ్గా 28వ సంవత్సరం, కాకినాడ నేటివ్ ప్లేస్ నాది.
ఉమ్,
నేను ఇక్కడికి వచ్చి 30 ఏళ్ళు అయిందనుకో. కాకినాడలో ముస్లిం బాగా పరిచయం నాకు. ముస్లింలు ఇక్కడ పరిచయాలు అక్కడ పరిచయం, నేను కులమత భేదాలు పట్టుకోను, ఫ్రెండ్షిప్ మంచిది అవుతా అదే చూస్తాను. ఆ ముస్లిం చాలా టాప్ పవర్ఫుల్ క్యాండిడేట్, చాలా పవర్ఫుల్ క్యాండిడేట్.
ఉమ్,
ఆయన ఒకసారి పిలిచి పోయి వాడిని కేకేసి, ఏంటి మధ్య మసీదు దగ్గర అట్లా అస్తమానం వస్తే బాగుంటుందా, నేను బ్రాహ్మణ్ కదా చూసి వాడు బాగుంటుందా అన్నా. లేదు మీతో మాట్లాడి పనిరా అన్నాడు. కూర్చున్నా మసీదులోనే కూర్చున్నాం ఇద్దరం.
ఉమ్,
ఆయన నామి 60 ఏళ్ళు అంటే 40 ఏళ్ళు పెద్దవాడు, అంటే నాకు 30 28 30 అంటే ఆయన 70 అనుకో. ఆయన నీ చెయ్యోసారి అన్నాడు. మూడే చెప్పాడు,
ఉమ్,
నీకు రెండే రెండు నెలలు టైం ఇస్తున్నా, పడితే కత్తిపోట్లైనా పడతాయి నీ కడుపుకి, లేదు అక్రమంగా నువ్వు ఏ పాపం చేయకపోయినా జైలుకి వెళ్తే కత్తిపోట్లు పడవు, కత్తిపోట్లు పడితే జైలుకి వెళ్ళవు, ఇలా ఉంది.
ఉమ్,
కాకపోతే అది అయిన తగ్గించే నీ జీవితంలో మార్పులు అంతే చెప్పాడు.
ఉమ్,
పెళ్లి విషయంలో కూడా నువ్వు అనుకోకుండా జరుగుతున్న వివాహమే, అనుకున్న వాళ్ళు నీ ఇంచుమించు నిన్ను 100 మంది ప్రేమిస్తారు. అలాగే జరిగింది, అలాగే జరిగింది.
ఉమ్,
ఎవరిని నువ్వు పెళ్లి చేసుకో, ఎవరిని నమ్మే మోసం కూడా చెయ్యవు, అది కూడా లేదు. నీకు స్వయాన నాన్నగారి ద్వారా ఆయన స్వహస్తాలను ఆయన తీసుకొచ్చిన సంబంధమే చేసుకుంటామన్నారు.
ఉమ్,
అది కరెక్ట్. ఆయన అన్న 2 నెలలకే నేను రోడ్డు మీద వెళ్తున్నాను, మా కాలనీలో బ్రాహ్మణ కాలనీ, అందులో ఒక లేపరాడు, అంటే తప్పుగా అనుకోకు, వేరే క్యాస్ట్ వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ అప్పటికి డ్రైనేజీలు లేవు, ప్రతి గుమ్మంలోనూ గుంతలు తవ్వుతారు ఇళ్లలోంచి బయటకు వెళ్ళి. ఆ నీరు వాడి గుమ్మంలోకి వెళ్ళిందని ఈ బ్రాహ్మణ వయసు 70 ఏళ్ళు వయసు, వాడు వచ్చి చెప్పు తీసుకుంటాడు.
ఉమ్,
అప్పుడు నేను ఎక్కడున్నాను, అప్పుడే నేను అప్పుడే రాజమండ్రి అర్జెంట్ పని మీద వెళ్ళి బస్సు దిగి bus stand walkable distance railway station వస్తే మా టర్నింగ్, మా కాలనీ టర్నింగ్లో తిరిగా కాలనీ అంత జనమయం. ఏంటి ఏం జరిగింది ఇంట్లోకి అర్థం. అందులో మీ కాపులు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు డాక్టర్స్, ఒకడేమో బ్రహ్మాండ దొరలు ఆయన, వీళ్ళు ప్లస్ వేల మంది అక్కడ ఉన్నారు. ఏంటి జాతర అయిందా ఏదైనా అయిందంటే నేను అంటారా ఇలాగే అన్నారు. వచ్చారా ఇంకా ఆడుకుంటారు, గేమ్ స్టార్ట్ అయింది అన్నారు. అంతే నన్ను చూడగానే. అప్పుడు వెళ్ళి ఏం జరిగింది, మీ ఇప్పుడే మీ తాతగారిని చెప్పించుకుంటాడు అప్పుడు ఏమైందన్న, డ్రైన్ వాటర్ వాడు గుమ్మాలో పెడుతుంది. అందుకే ఎన్నోసార్లు చెప్పినా డ్రైన్ వాటర్ అన్నాక నీ నాకు నాకు నీకు తప్పదు, రోడ్ల మీద నాకు పెడుతుంది, అది మున్సిపాలిటీ తప్పు కానీ నీ తప్పు నా తప్పు కాదు, ఎవడు ఇందులో కొట్టినాడు అన్నాను అంతే. ఆగో అని చూపించారు. వాడు కాంపౌండ్ వాళ్ళు, వాడి ఇంటి కాంపౌండ్ వాళ్ళు ఉన్నారు, మేమంతా ఇంటి పక్క ఉన్నాం. ఒకే పరిగెళ్ళు ఒక్క తాపుతాను నేను, గేట్ ఇరిగిపోయాడు, గుమ్మంలో వెళ్ళ పడ్డాడు. ఇది జరిగింది సార్. అంటే జైలు పాపం చూసావా, కత్తితోపు తప్పింది, జైలుకి వెళ్ళా. అంటే నా ఒక్కడి మీద కాదు, 21 మంది మీద ఎలా అని పెట్టారు అక్రమ కేసు, కొట్లాట పెట్టలే. డైలీ వాటర్ ట్యాంక్ వస్తుంది, ఆ వాటర్ ట్యాంక్ దగ్గర అమ్మాయిలు బిందెలు నీళ్లు పట్టుకుంటుంటే వీళ్ళు రోజు ఏడిపిస్తున్నారు, హరాస్మెంట్ కేసు.
ఓ
చూసావా? అంటే మేము కొట్టిన దానికి అక్కడ లేదు సాక్షి, ఎవరు ఇవ్వరు, వందల మంది ఉన్నాం బ్యాక్గ్రౌండ్, అక్కడ సాక్షి బాడీ ఓడిపోతారు. అది దాన్ని తప్పించడానికి డిఎస్పి పరమహంస అని వాడిని పరమహింస అని పిలుస్తాను నేను అక్కడ. అప్పట్లో అలాగే పిలిచాడు, దమ్ము ధైర్యం ఉన్నవాడిని భయపడినాం, పరమహింస అని వాడు పరమహంస డిఎస్పి. లంచోడు అవతల పక్కోడి దగ్గర డబ్బులు తిని బ్రాహ్మణ కుర్రాలను 16 మంది నిరికించాడు ఎఫ్ఐఆర్ రాసి ఆ రాత్రి రాత్రి. అదృష్టం ఏంటంటే మాకు ఎంపీ అప్పట్లోనే ఎంపీలు ఎమ్మెల్యేలు నా చేతిలో బోల్డ్ మంది, అదృష్టం కొద్ది అప్పట్లోనే ఆ రాత్రి రాత్రి ఆ ఒక్క రాత్రి జైల్లో పెట్టి ఎంపీ ఫోన్ చేశాడు. అప్పుడు లైవ్ నీకు వినపడుతుంది పోలీస్ స్టేషన్లో తెలిసే, ఎవరైనా మాట్లాడితే మొత్తం అందరికీ కనపడుతుంది.
అవునవును
ఇప్పుడు లేదు, సెల్ ఫోన్లు వచ్చాక స్పీకర్ వస్తుంది. అప్పుడు డిఎస్పీ ఎంపీ తోట సుబ్బారావు గారు ఫోన్ చేసి నువ్వు మంచివా పశువా అని అడిగారు. ఎవరు డిఎస్పీ లైవ్లో అడిగి, ఏంటది బ్రాహ్మణ కుర్రా అన్న, నీకు ఏమైనా బుద్ధి నీతి జ్ఞానం ఉందా, ఎంత తిన్నా ఎంత ఎంత ఇచ్చాడు అవతల నీకు, తెల్లారేసరి పిల్లలు బయట ఉండాలి, పిచ్చి పిచ్చి ఆశలు అంటే నువ్వు ఇక్కడ ఉండవు అన్నాడు. అలాగే పేరు బుక్ చేశాడు దొంగ నాకు. దైవం మా ఎందుండి 2 ఏళ్ళు కోర్టు చుట్టూరే తిరిగాం. ఇది అంటే ఆ ముస్లిం వాడంత కరెక్ట్గా నా హ్యాండ్ రైటింగ్ తీశాడు, ఇది 100% ఛాలెంజ్ అవునని చెప్పడం. ఇంకోటి జరిగింది, నువ్వు పుట్టిన ఊళ్ళో నీకు అన్నం ఉండదు, నువ్వు పరాయి స్టేట్లో బతకగలవు కానీ నువ్వు పుట్టిన నీ ఏ కంట్రీలో పుట్టావు ఏ స్టేట్లో పుట్టావు నీకు అక్కడ అన్నం దొరకదు, ఎంత కష్టపడినా వృధా. నువ్వు పరాయి స్టేట్ వెళ్ళి బతకగలవు కానీ నీ స్టేట్లో, అది 100% జరిగింది.
మరి నేను ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయాయి, పరాయి రాష్ట్రంలో వచ్చి బతుకుతున్నాం, అవునా కాదా?
అవును.
ఇది పరాయి రాష్ట్రం, మరి ఇక్కడ నేను అన్నం తింటున్నానా లేదా? అది హస్త సాముద్రికం కరెక్టు. రెండు, చాలా మంది మనిషిని చూడగానే చెప్పగల సిద్ధాంతులు ఇప్పుడు కాదు, 50 ఏళ్ళ క్రితం ఉన్నారు.
అవును, ఇప్పుడు లేరు.
గుమ్మంలోకి మనిషి ఎందుకు వచ్చాడో, ఏ కారణం చేత వచ్చాడో చెప్పేసేవారు. 100% జరిగేది ఇటమ్మా. అలాగా ఇది నమ్మవలసింది ఏంటంటే date of birth perfect, time of birth ఉంటే జాతకం కరెక్టు, నాడీ గ్రంథం కరెక్టు, హస్త సముద్రం కరెక్ట్, మిగతావన్నీ అబద్ధం, రాశి ఫలాలు అబద్ధాలు.
రాశి ఫలాలు నమ్మి పిచ్చోళ్ళు అవ్వద్దు అంటారు అయితే.
పిచ్చోళ్ళ వద్దు, నమ్మి మోసపోకండి. వ్యక్తిగత జాతకం అంట. వ్యక్తిగత జాతకం అంటే నీ దగ్గర చక్రం కుండలే, డేట్ ఆఫ్ బర్త్ లేదు, జాతకం లేదు, date of birth time of birth important. అవి నీ దగ్గర ఉన్న జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి మంచివాడు అయ్యుండి, వాడు చెప్పగలగ సత్తాగల వాడు అయ్యుండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమండి నా డేట్ ఆఫ్ బర్త్ ఇది, నా టైమ్ ఆఫ్ బర్త్ ఇది, నాకేంటో నక్షత్రం అది తెలియదు, కొంచెం తీసి చెప్పరంటే అంతా ఆయన తీసాకమ్మా నీ నక్షత్రం ఇది, ఇది పుబ్బ నక్షత్రం వచ్చింది, లగ్నం వచ్చేసి ధను లగ్నంలో పడ్డావు, నీ రాశి ఇది, నీ జీవితం ఎలా ఉంటుంది అని అక్కడ దశలు కూడా రాసిస్తారు వాళ్ళు. దశలు కూడా ఇప్పుడు కంప్యూటర్ ప్రింట్అవుట్లు వచ్చాయనుకో అది కరెక్ట్. అప్పుడు దశలు వాళ్ళే పండితులు, అమ్మ వారం రోజులు నీ జాతకం రాసిస్తానమ్మా, ఎంత తీసుకుంటావు అని చెప్పి 100% జరుగుతుంది. అంతేకాని ఏదో మొక్కుబడి చెప్పి జాతకాలు పొట్టకూటు కోసం చెప్పేదే కానీ నిజమైన విద్య కాదు. నమ్మి మోసపోకండి అని నేను ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను. అర్థం చేసుకోండి. జ్యోతిష్యాన్ని గుడ్డిగా నమ్మి కూడా బోల్తాలు పడకండి. వేలకు వేలు దోచేస్తున్నారు ఇదని అదని. తినండి, తప్పులేదు, నీ వృత్తి ప్రవృత్తి. ఇప్పుడు ఉద్యోగం సాఫ్ట్వేర్ అబ్బాయి ఉన్నాడు, వాడు ఉద్యోగం 1,00,000 రూపాయలు వస్తుంది, వాడు ఉద్యోగం చేసుకోవాలి రావాలి. అలాగే బ్రాహ్మణుగా నీ వృత్తి నీది, తప్పులేదు అమ్మ, ఈ జపం చేస్తాం నీకు మంచి జరుగుతుంది, ఇన్ని రోజులు ఈ జపం చేస్తాం, లేకపోతే నువ్వు ఆ గుడిలోకి వెళ్ళి హోమం చేసుకో, లేదు మేమే, అలాంటివి కూడా కొన్ని వర్తిస్తాయి. నేను జరిగింది 100% చెప్తాను. అంతేగాని లక్షలు మోసం చేయకండి. ఒక హోమానికి 50,000 లక్ష ఏదైనా అంటే ఏదో తినేటివా, ఎలా బాగుపడతారమ్మా? ఇంకా ఈ జనాలు ఇంకా నమ్మడానికి భయం వేస్తుందండి. ఇప్పటికే ఎంతో మందిని చూసేసామని నా దగ్గరకు వచ్చి చెప్తారు, తప్పు లేదంటారు. అమ్మాయి నువ్వు చెప్పింది కరెక్ట్, ఎందుకంటే నువ్వు ఎంతో మందికి ఎంత పెట్టావో పాప, అప్పులు చేసి పెట్టావో, లేకపోతే తాకట్లు పెట్టి పెట్టావో, నీ జీతమే సమర్పించావో, నువ్వు బాధలు పడ్డావు కాబట్టి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా నీకు పని అవ్వలేదు కాబట్టి నువ్వు అన్నల్లో తప్పు లేదమ్మా అనే చెప్తాను. కానీ నన్ను నమ్మమ్మా, ఆఖరిసారిగా నన్ను చూడు అని నేను ఎవరికి వాగ్దానం చేయలేదు. వాళ్ళు నమ్మి వస్తేనే నేను జాతకాలు చెప్తాను. అది మంచి పద్ధతి. సో నువ్వు అడిగిన ప్రశ్న ఏంటయ్యా అంటే ఏడాది పంచాంగమే వర్తిస్తుంది కానీ మాస ఫలితాల్లో మార్పులు రావు. ఏదో మధ్యలో నెల బాగుంటే బాగుండొచ్చు, నెల కాదు 10 రోజులు వారం రోజులు తర్వాత మన మామూలే.
అంతే.
నెలంతా బాగుంటే ఇలా ఎందుకుంటానమ్మా, నువ్వే ఇలా ఎందుకుంటావు?
అవును.
పోనీ నేను ఈ వృత్తిలో ఉన్నవాడిని, నేను చూసి నేను ఎందుకు ఇలా ఉండాలి? ఇవాళ టూ వీలర్ లేదు, ఓ సొంత ఇల్లు లేదు, ఏం లేదు, అద్దెంట్లో ఉంటూ అద్దె కట్టుకుంటూ భార్యతో భరిస్తూ ఎందుకు నేను ఇలా ఉండాలి? ఏ రాత్రి రాత్రి లక్షలు సంపాదించే శక్తి నాకు లేదా?
<laughs> అవును.
మనకొద్దా పాప సొమ్ము? ఎంతవరకు అవసరం అంతవరకు అడుగు, చెయ్యి, వాళ్ళకు ఉపకారం చేయి. వాళ్ళకి నచ్చితే 10 మంది చెప్తారు, పలానా ఆయన భార్య భర్తలు ఇద్దరు బ్రహ్మాండంగా చెప్తున్నారు, పారితోషికం తక్కువ తీసుకుంటున్నారు, ఎక్కువ మోసం చేయట్లేదని వాళ్ళు ప్రోపగండా చేయాలి. కానీ మన గొప్పలు మనం టీవీ ముందుకు వచ్చి నా వలన ఇన్ని వేల మంది బాగుపడ్డారు, నా దగ్గరకు వస్తే ఇలా అయిపోయింది అలా అయిపోయింది, అవన్నీ ఉత్తి మాటలు. సంవత్సరం ఫలం కరెక్ట్. మాస ఫలితాల్లో మధ్య మధ్యలో వర్తిస్తాయి, ప్రతి మాసం వర్తించదు ఎవరికైనా. అందుకు వ్యక్తిగత జాతకం ఇంపార్టెంట్. కానీ ఏది కాదని నేను వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేదంటే మనం చేసుకునేది జాగ్రత్త పడండి, నన్ను మోసపోకండి.